ఇప్పటి వరకు రుణమాఫీ లబ్ధిదారుల సంఖ్యను రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చేయటం లేదని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి jagadish reddy అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు అస్పష్టంగా ఉన్నాయన్నారు. ఇంకా 13 లక్షల మంది రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయాలని మంత్రి ఉత్తమ్ చెప్పారని, రుణమాఫీపై ఒక్కొక్కలా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. మాఫీ చేశామని సీఎం అంటుంటే ఇంకా పెండింగ్ ఉందని ఉత్తమ్ చెప్తున్నారని అన్నారు. రైతులను గందరగోళానికి గురి చేస్తున్నారు. సకాలంలో రుణమాఫీ చేయనందుకు cm revanth reddy క్షమాపణలు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఏ తేదీలోపు రైతుల ఖాతాలో నిధులు వేస్తారో స్పష్టంగా చెప్పాలని jagadish reddy డిమాండ్ చేశారు.
నేను ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు ఇప్పటి వరకు కూడా రైతుల సంఖ్య ఇంత అని స్పష్టంగా చెప్పడం లేదు. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చిన దాన్ని బట్టి 22,37,000 మందికి ఏమో మాఫీ చేసినాం, ఇంకా 17,13,000 మందికి బాకీ ఉన్నాం. 31,000 కోట్ల రూపాయలు పూర్తిగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనే మాట చెప్తున్నారు. దీన్ని ఏ తేదీ లోపల పూర్తి చేస్తారో ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి స్పష్టంగా. మేము రైతుల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులు ఆందోళనలో ఉన్నారు. మీరు ఇచ్చిన ఆదేశాలు అస్పష్టంగా ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళి మొరబెట్టుకోవాలి అనే విషయంలో ఒక్క మంత్రి ఒక స్టేట్మెంట్ సరిగా ఇవ్వడం లేదు. తలా ఒక మాట మాట్లాడుతున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి ఒక మాట మాట్లాడుతున్నాడు, ఆర్థిక శాఖ మంత్రి ఒక మాట మాట్లాడుతున్నాడు, ఇతర మంత్రులు ఇంకో మాట చెప్తున్నారు. ఆఖరి ముఖ్యమంత్రి ఏమో అయిపోయింది అయిపోయిందని డాన్స్ చేసేస్తున్నాడు. కానీ నేను ఇప్పుడు ప్రభుత్వం
రాజీవ్ గాంధీ చరిత్ర తమకు తెలుసునని jagadish reddy అన్నారు. రాజీవ్ గాంధీ ఒక్కసారి కూడా తెలంగాణ గురించి మాట్లాడలేదని అన్నారు. తెలంగాణకు ఆయన ఇచ్చిన ప్రాజెక్టు కానీ నిధులు కానీ ఉన్నాయా అని ప్రశ్నించారు.
రాజీవ్ గాంధీ చరిత్ర మాకు బాగా తెలుసు కాబట్టి అక్కర్లేదు అని చెప్తున్నాం మేము. రాజీవ్ గాంధీ చరిత్ర బాగా తెలుసు కాబట్టి అక్కర్లేదు అని చెప్తున్నాం. రాజీవ్ గాంధీ తెలంగాణ అనే పదాన్ని ఉపయోగించినట్టు ఏమన్నా ఒకటి తీసుకొచ్చి చూపించండి. మొత్తం రికార్డులల్లా మొత్తంలో రాజీవ్ గాంధీ నోటి నుంచి ఎక్కడైనా ఒక తెలంగాణ పదం ఉచ్చరించబడ్డట్టుగా ఒక్కటి ఏదైనా ఆధారం తెచ్చి చూపించండి. లేదు. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నంత కాలం తెలంగాణకు వచ్చిన ఒక ప్రత్యేకమైన ప్రాజెక్టు కానీ, ఒక రూపాయి కానీ, ఏదైనా ఒక ఆఫీస్ కానీ ఇచ్చినట్టుగా చూపించండి. వాస్తవానికి తెలంగాణ ముఖ్యమంత్రుల్ని అవమానించిన సందర్భాలు ఎక్కువనే. వీళ్ళు రాజీవ్ గాంధీని పిలిచి ఫౌండేషన్ ఇచ్చింది తప్ప అది తెలంగాణ కొరకు ఇచ్చింది కాదు, తెలంగాణ సపరేట్ కాదు, అది తెలంగాణకు నష్టం జరిగింది, తెలంగాణకు ప్యాకేజ్ ఇస్తున్నామని ఇచ్చింది కాదు. నేను చెప్తాను, ఆ రోజైనా ఆయన ఇచ్చిన ఉపన్యాసంలో తెలంగాణ పదం వినిపిస్తే మేము దేనికి అనుకుంటాం.
ఆ రోజు నాడైనా వచ్చిన రోజు ఆయన ఉపన్యాసంలో తెలంగాణ కొరకు ఇది ఇచ్చినానో, తెలంగాణ ఇదనో, తెలంగాణ బాగుపడాలనో, తెలంగాణ గొప్పదనో, తెలంగాణ గౌరవిస్తున్నానో, తెలంగాణ వెనుకబడుతున్నాను గుర్తిస్తున్నానో, ఏదైనా ఒక పదం ఆయన మాట్లాడిన దాంట్లో చూపించమనండి. ఓకే, రాజీవ్ గాంధీ చరిత్ర మాకు బాగా తెలుసు కాబట్టి అక్కర్లేదు.